రైట్కి లాగు, ఇంకొంచెం రైట్ చాలు. అందరినీ రౌండ్స్కి పంపించావా?
పంపించాను సార్.
ఈ సర్కిల్ని నువ్వు అరవింద్ చూసుకుంటే చాలు.
చూసుకుంటాను సార్.
అర్థమైందా?
Okay sir.
ఏయ్, అందుకే నేను సారీ అడుగుదామని వచ్చాడు.
ఎప్పుడు ఏదో ఒక గొడవ చేయటం, దానికి మీడియేటర్ మధ్యలో. వెళ్ళమని చెప్పు.
ఏం జరిగిందో ఏంటో క్లియర్గా తెలియకుండా మాట్లాడకే. ఎవడో ఒకడు నీ వెనకాల తిరుగుతూ ఉన్నాడు. నువ్వు లవ్ చేయకపోతే నీ మొహాన్ని యాసిడ్ కొడతానని వాడితోనే వెళ్ళి చెప్పాడు. వాడిని కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా ఏంటి? నిజం చెప్పాలంటే ఈ గొడవకి నువ్వేనే కారణం. కానీ నీ పేరు బయటకు రాకూడదని వాడు ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. ఒక్క విషయం గుర్తుంచుకోవే, ఒక అమ్మాయి కోసం ఎవరు ఇంత ఓర్పుగా ఉండరు, అర్థం చేసుకో.
రే హౌలే, టైంకి ఫోన్ ఎత్తవా?
రే పనిలో ఉన్నాను. ఏంట్రా?
తన హాస్టల్ దగ్గర ఉన్నాను, తొందర బైక్ తీసుకుని రా.
ఏంటి నువ్వు ఇంకా ఊరికెళ్ళలేదా? నేను ఇంత చెప్పినా నీకు బుద్ధి లేదా?
రే ఓపిక లేదు, ముందు రారా.
వస్తానా.
నేను ఇంత చెప్పినా నువ్వు వెళ్ళి వాడిని కలవు కదా, మానే. ఇంకాసేపట్లో వాడు ఊరు వదిలి వెళ్ళిపోతాడు, అప్పుడు కూర్చుని ఏడు.
ఏంటి?
మొబైల్
తీసుకో.
ఎక్కడున్నామో తెలియట్లేదు సార్. సార్, ఈ ఫోన్లోనే దారి చూపిస్తుంది అంటారు కదా సార్, అది మీ ఫోన్లో ఉందా సార్? Okay sir.
రే నేనేరా రూమ్కే వస్తున్నాను.
రే నేను ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాను రా, మళ్ళీ చేస్తాను రా. పెట్రా, మళ్ళీ చేస్తాను. యాక్చువల్గా ఇది 2007లో తీసిన ఫోటో. క్యూట్గా ఉన్నాను కదా? లేనా? ఇది 2008లో తీసింది.
అన్నా కొంచెం బండి ఆపుతారా? ఫస్ట్ ఎవరినైనా అడుగుదాం, ఎక్కడున్నావో కూడా తెలియట్లేదు.
Okay sir.
అయ్యా, ఇక్కడ చోట్లేదు పా. నిద్రపోతున్న పిల్లాడు దుప్పట్లు ఆగుతున్నాడు పోరంబోకెదవా.
మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లా. అన్నా ఏం చేస్తున్నావు అన్నా? అవునన్నా అవునన్నా, వాడు నా ఫ్రెండ్ అన్నా, వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదన్నా. అన్నా వాడు ఏం చేశాడో కూడా నాకు తెలియదన్నా. అన్నా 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 అన్నా, వాడి మొబైల్ కనపడలేదన్నా.
ఇంకో గంటలోపు వాడు ఇక్కడికి రాలేదో?
వాడి మొబైల్ కనపడలేదు. నా దగ్గర ఇంకో నెంబర్ ఉందన్నా, ట్రై చేద్దామన్నా, ట్రై చేద్దామన్నా, వదిలేనా, ట్రై చేద్దామన్నా.
తీయట్లేదన్నా.
వాడు ఎక్కడ పని చేస్తుంటాడు? వాడు ఎక్కడ పని చేస్తుంటాడు?
ఇన్ఫోటెక్ అన్నా.
ఏంటి ఇంకెప్పుడు రావద్దని చెప్పడానికే వెళ్తున్నాను.
నేను నిన్నేమి అడగలేదే.